ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీరందరూ శాంతి ర్యాలీని 21వ తారీఖు జరగబోయే శాంతి ర్యాలీని మహబూబ్ పాషా గారు వాయిస్ ఇవ్వండి తెలుగులో. రేపు సోమవారం నాడు మీ అందరికీ తెలిసిన విషయమే, గత పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం ఆగ మేఘాల మీద ఒక బిల్లు తెచ్చింది. వక్ఫ్ ఆస్తులను ముస్లింలకు లేకుండా చేయాలి, ఈ అదానికో అంబానీకో అంటగట్టాలి. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఈ ఆస్తులు మేము తీసుకోము, మీ ముస్లిం మహిళలకు, మీ ముస్లిం యువకులకు, మీ ముస్లింల కొరకే మేము ఇవ్వడానికి ఈ బిల్లు తెస్తున్నామంటున్నారు. ఇది ఎవరైనా నమ్ముతారా? మీకు ముస్లింల మీద అంత ప్రేమ ఉంటే 246 ఎంపీలలో ఒక్క ముస్లిం ఉన్నాడా? ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడా? కనీసం కేంద్ర ప్రభుత్వంలో ఒక్క మైనార్టీ మినిస్టర్ కూడా మైనార్టీ లేడు. చూడండి మా పని, మేము ఎలా నమ్మాలండి మీకు? అంత తొందరగా బిల్లు తెచ్చి పార్లమెంటు కమిటీలో పెట్టి, ఆ పార్లమెంట్ కమిటీలో కూడా మొత్తం మీ వాళ్ళే, మెజార్టీ పర్సన్స్ మీరే, కొంతమంది చూతు మంత్రంగా ప్రతిపక్షాల వాళ్ళను పెట్టి అది పార్లమెంటు కమిటీ మళ్ళా లోక్సభలో పెట్టి పాస్ చేసి, రెండో రోజే మళ్ళా రాజ్యసభలో పెట్టి, మళ్ళీ రెండో రోజే రాష్ట్రపతి దగ్గర పంపి దాన్ని చట్టమే చేశారు. ఎందుకండి ఇంత మా మీద మీకు కోపం ప్రభుత్వానికి? ఇక్కడ ఉన్న ముస్లింలు ఏ రోజైనా మేము ఏమైనా అడిగారమా? మా హక్కుల గురించి ఎప్పుడైనా? ఏ లేదు, ఏ రోజు రోడ్డెక్కలేదు మేము. అందుకొరకే మేము ప్రతిఘటిస్తున్నాం ఇవాళ. మా హక్కులు, మా భూములు, మా ఈ జాగీరు. ఎందుకంటే చాలామంది ఆ రోజు హిందూ రాజులు కూడా, ముస్లిం రాజులు కూడా, అందరూ కూడా దానం చేసేవారు. ఇక్కడ ఒక మసీదు ఉండాలి, ఊరికి ఒక మసీదు, ఒక పీర్ల కొట్టం, ఒక ఆషుర్ఖానా అంటారు, ఒక మసీదు, ఒక ఖబ్రస్థాను, ఒక ఈద్గా ఉండాలి వీరికి, ప్రతి మతం వారికి వారిని ఉండాలనేది ఆ రోజుల్లో మతాలకు విభేదాలు లేకుండా ఒకరిని ఒకరు ఇచ్చుకునేటోళ్ళు. చాలామంది ముస్లిం రాజులు హిందువులకు కూడా ఇవ్వడం జరిగింది, క్రైస్తవులకు ఇవ్వడం జరిగింది. అది ఏంది? అల్లా ఆస్తి అంటాం. మా దృష్టిలో అల్లా ఆస్తి, వక్ఫ్ ఆస్తి అంటే దానం చేసిన ఆస్తి. మేము దానం చేసిన ఆస్తిని మీరు తీసుకోవడం ఎక్కడిది? కాబట్టి మేము ఈ విషయాలు మీ అందరికీ తెలవాలని, మేము హిందువులకు వ్యతిరేకం కాదు, మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, కేవలం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకం, కేంద్ర ప్రభుత్వం పాలిస్తున్న పార్టీకే వ్యతిరేకం. మొత్తం జిల్లాకు సమాచారం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, అందరినీ పిలుస్తున్నాం, SC, ST, BC, minority, అన్ని ప్రజా సంఘాలు, ఆల్ పార్టీస్ ఎవరైతే బిల్లుకు వ్యతిరేకిస్తున్నారో, మాకు సహాయం చేస్తున్నారో అందరూ రండి, మాకు సహకరించండి. ప్రతి ఒక్కరికి మేము కోరుతున్నాము. దయచేసి మీ అందరికీ ఇక్కడ వచ్చినందుకు మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు.